డిసెంబర్ 1న మాలల సింహగర్జన సభను విజయవంతం చేద్దాం, దళితులను విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న నాయకులకు బుద్ధి చెప్దామని మాల మహానాడు నాయకులు దావు రమేష్, బొమ్మక వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా దళితులను ఐక్యం చేస్తూ మహా ఉద్యమాలను నడిపించిన సందర్భాలు ఉన్నావని, కానీ అందరూ వారి స్వార్థ రాజకీయాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్య తగాదాలు సృష్టిస్తూ ఐక్యంగా ఉన్న దళితులను విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వారి ప్రయత్నాలను తిప్పికొడుతూ డిసెంబర్ 1న సింహగర్జన సభలో మాల కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సింహగర్జన బాధ్యతలు తీసుకునేవారు 50 డివిజన్ల నుంచి గోదావరిఖని మాల మహానాడు కార్యాలయంలో పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. రామగుండం కార్పొరేషన్లోని 50 డివిజన్ల నుంచి అధిక మొత్తంలో మాలలను సింహగర్జనకు తరలించాలని కోరారు.
పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి పేరు పేరున వందనాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గోదావరిఖనిలోని 50 డివిజన్లలో ప్రతి ఒక్క మాల సోదరుడు గోదావరిఖనిలోని మాల మహానాడు కార్యాలయానికి వచ్చి తమ తమ పేర్లను డివిజన్ బాధ్యులుగా తీసుకొని మాల మహానాడు కార్యాలయంలో వాళ్ళ పేర్లను నమోదు చేసుకోవాలి ఒకటి. అదేవిధంగా డిసెంబర్ 1 రోజు ఏవైతే మన పెద్దలు వివేక్ గారు మాలగర్జన ప్రోగ్రామ్ని ఒక పెద్దగా బాధ్యతగా తీసుకొని మేము కూడా ఐక్యంగా ఉన్నామని రాష్ట్రానికి దేశానికి చాటి చెప్పడానికి డిసెంబర్ 1న ప్రోగ్రాన్ని తలపెట్టడం జరిగినది. ఈ ప్రోగ్రాంలో గోదావరిఖని నుండి దగ్గర దగ్గర 50 డివిజన్లకు వెళ్ళి మనం ఒక 50,000 మంది కార్మికులము, కార్మికుల పిల్లలము, కుటుంబాలము, మిగతా కాంట్రాక్ట్ కార్మికులము అందరూ కూడా దయచేసి పాల్గొనాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 50 డివిజన్లో ఉన్న మాల సోదరులందరూ కూడా మాల మహానాడుకు వచ్చి ఆ డివిజన్ బాధ్యతలు తీసుకోవాలని పేరు పేరున తెలియజేస్తున్నాం.
30 సంవత్సరాలుగా మేము దళిత ఉద్యమాలు, ఐక్య పోరాటాలు అంబేద్కర్ సంఘం ద్వారా ఎన్నో కార్యక్రమాలలో పాల్పంచుకున్నాం. అప్పుడు అహోరాత్రులు నిద్ర లేకుండా శ్రమించి మేము చుండూరు, కారంచేడు వంటి దళిత ఉద్యమాలలో పాల్గొని కలెక్టరేట్ ముంగట కూడా ఆర్మూర్ లచ్చన్న, బుట్టె వెంకటస్వామి అనేటువంటి వ్యక్తులను మహాదారుణంగా అగ్రకులాలు అత్యాచారాలకు గురి చేసినప్పటికీ మేము పాటలు పాడుతూ శాంతంగా మాల మాదిగలం కలిసి పోరాటాలు చేస్తే ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఆనాడు ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతము ఒక కేంద్ర బిందువుగా నడిచేది. దళితుల ఉద్యమాలంటే మామూలుగా జరగాలి. అలాంటి ఉద్యమాలు చేయడం వల్లనే ఇవాళ మంచి స్వేచ్ఛగా జీవిస్తున్నారు మాల మాదిగలు అంటే. ఒకనాడు ఒకప్పుడు దళిత ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర మా మాల మాదిగలది. మేము ఎప్పుడు ఐక్య పోరాటాలకు చాలా విధానంగా పనిచేసినాము. కానీ అప్పటి నుంచి కొంతమంది వ్యక్తిగత వ్యక్తులు కొందరు స్వార్థపూరితమైన విధానాలతోటి ఈరోజు మాలా మాదిగలను విభజించి పరిపాలించాలనే స్థాయికి దిగజారడం మేమందరం విచారకరంగా భావిస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో మాల మహానాడు నాయకులు దేవ వెంకటేశం, పిట్టల వెంకటి, నంది నగేష్, కొండ కుమార్, సోగాల వెంకటి, నూకల మొండయ్య, నంది నరేష్, జుంజిపల్లి లక్ష్మీనారాయణ, మర్రి ఐలయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.